ఏటీఎం అంటే ఎనీ టైం మనీ అని మనందరికీ తెలుసు. ఏటీఎంలోకి వెళ్ళి డబ్బులు తెచ్చుకుంటూ ఉంటాం కూడా. కానీ అలా డబ్బులు కాకుండా ఏటీఎం మిషన్లోంచి పాలు వచ్చే ఏటీఎంలు ఎప్పుడైనా చూసారా? అంటే ఎనీ టైం మిల్క్ అన్నట్లు. అది కూడా మహారాష్ట్రలోని నలభై మూడు సంవత్సరాల ఒక పాడి రైతు పెట్టాడు. అక్కడి వినియోగదారులు పాల కోసం కిరాణా షాపులను కాదని ఆ ఏటీఎం ముందు క్యూలు కడుతున్నారు. అసలు ఈ Any Time Milk ATM మిషన్లు మనం కూడా పెట్టొచ్చా? పెడితే నెలకి ఎంతవరకు ఆదాయం రావచ్చు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి వెంటనే మన FlicksAndFactsTelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏటీఎం అంటే డబ్బులు వచ్చే యంత్రంగా మనందరికీ తెలుసు. కానీ భవిష్యత్తులో ఎనీ టైం మిల్క్ అనే అర్థం కూడా చెప్పాల్సి రావచ్చు. మహారాష్ట్రలోని ఫుల్సవంగి ప్రాంతానికి చెందిన నలభై మూడు సంవత్సరాల సునీల్ కోల్పే అనే ఒక పాడి రైతు అక్కడ ఒక Any Time Milk ATM మిషన్ని పెట్టాడు. రోజుకి కేవలం పది లీటర్ల పాలతో ప్రారంభమైన అతని ప్రయాణం ప్రస్తుతం రోజుకి దాదాపు మూడు వందల యాభై లీటర్ల అమ్మే దశకు చేరుకుందంటే అతిశయోక్తి కాదు. కానీ ఈ రైతు కథ ప్రారంభమైంది పాలతో కాదు. అతను ముందుగా చెరుకు, పత్తి ఇంకా సోయాబీన్ లాంటి పంటలు వేద్దామని ఎంతగానో ప్రయత్నించాడు. కానీ అక్కడి నేలలో సారత్వం సరిగ్గా లేకపోవడం వల్ల ఏమాత్రం కూడా పంట చేతికి రాలేదు. అంతేకాదు, రెండున్నర లక్షల రూపాయలు పెట్టి ఆవు పేడను కొన్నాడు. ఆ నేలలో వేస్తే పంట బాగా వస్తుందేమోనని. అయినా కూడా పెద్దగా ఉపయోగం కనిపించలేదు. కాబట్టి ఎలాగైనా సరే కొన్ని బర్రెలు కొని డైరీ ఫామ్ పెట్టాలని నిశ్చయించుకున్నాడు. డైరీ ఫామ్ పెట్టడానికి డబ్బులు కావాలని బ్యాంకుల చుట్టూ తిరిగాడు. కానీ ఆ రైతుకు లోన్ ఇవ్వడానికి బ్యాంకులు నిరాకరించాయి. అంతటితో ఆలోచన మానేయలేదు. ఆయన భార్య యొక్క బంగారాన్ని అమ్మేసి మరీ పదమూడున్నర లక్షలు ఇన్వెస్ట్ చేసి పదహారు ముర్రా జాతికి చెందినటువంటి బర్రెలను కొన్నాడు. అంతేకాక అతను డైరీ ఫార్మింగ్ గురించి ఒక ఆన్లైన్ కోర్స్ చేశాడు. ఇంకా డైరీ ఫామ్ను నిర్మించేటప్పుడు అందరిలాగా జస్ట్ ఒక షెడ్లా కట్టకుండా ఒక మోడర్న్ డైరీ ఫామ్ని ఏర్పాటు చేశాడు. అందులో సీసీటీవీలు, కూలింగ్ సిస్టమ్లు, మిల్కింగ్ మిషన్లు ఇంకా ఎన్నో సదుపాయాలతో ఏర్పాటు చేసుకున్నాడు. అంతేకాదండి, ఆరు నెలలకు ఒకసారి ఆ డైరీ ఫామ్లో ఉండే ఆవు పేడ మొత్తాన్ని దాదాపు డెబ్బై నుంచి ఎనభై ట్రాక్టర్ ట్రిప్లలో అతని పొలానికి తరలించి ఆర్గానిక్ ఫార్మింగ్ కూడా చేయొచ్చని ఆలోచించుకున్నాడు ముందే. ఎంతలా కష్టపడి ఇదంతా చేస్తున్నా అతని పాలని ఎన్నోసార్లు క్వాలిటీ బాగలేవని చెప్పి కొనకుండా వదిలేయడం, లేదా కొన్నాక కూడా డబ్బులు వెంటనే ఇవ్వకుండా కావాలని ఆలస్యం చేయడం, ఇలా చేసేవాళ్ళు మిడిల్ మెన్. దాంతో ఆయన మిల్క్ ప్రొడ్యూస్ చేయడం నుంచి డైరెక్ట్గా వినియోగదారులకు అమ్మే వరకు మొత్తం అతనే చూసుకోవాలని నిర్ణయించుకున్నాడు. మొదట్లో ఆయన కూడా ఇంటింటికి తిరిగి పాలు పోసేవాడు అందరిలాగానే. ఆ తర్వాత క్రమంగా వృద్ధిలోకి వచ్చి ఏకంగా ఒక మిల్క్ ఏటీఎం మిషన్ ఏర్పాటు చేశాడు మహాగావ్ గ్రామంలో. తద్వారా వినియోగదారులకు పాలను మరింత చేరువ చేశాడు. పూణే, నాసిక్ నగరాల్లో మిల్క్ ఏటీఎంలు ఉండడాన్ని చూసిన ఈ రైతుకు తను కూడా ఒక మిల్క్ ఏటీఎంను పెడితే బాగుంటుంది అనే ఆలోచన వచ్చింది.
వెంటనే రెండున్నర లక్షల రూపాయలు పెట్టి నూట యాభై లీటర్ల సామర్థ్యం ఉన్న ఒక మిల్క్ ఏటీఎం మిషన్ని కొన్నాడు. అతని ఆలోచన సూపర్గా సక్సెస్ అయింది. ఆ ఊరిలో చాలామంది ప్రజలు పాల కోసం ఏటీఎంకి రావడం మొదలుపెట్టారు. సాధారణంగా ఈ మిల్క్ ఏటీఎంలను ప్రైవేట్ డైరీ సంస్థలు మాత్రమే ఉపయోగిస్తాయి. కానీ మనం ఎందుకు ఒక మిషన్ని కొని వాడకూడదు అనే ఆలోచనే రావడమే కాక దాన్ని ఆచరణలో పెట్టడం సూపర్ కదా. ఇలా వ్యక్తిగతంగా ఒక మిల్క్ ఏటీఎం మిషన్ కొన్న మొట్టమొదటి వ్యక్తి సునీల్ కోల్పేనే. ఆయన మన దేశంలో ఉన్న లక్షలాది మంది పాడి రైతులకు స్ఫూర్తిదాయకమనే చెప్పాలి. మనమంతా కూడా ఇతనికి సెల్యూట్ చేయాల్సిందే. అయితే మీకు ఒక అనుమానం రావచ్చు, పాలు ఎక్కువసేపు అలా మిషన్లో ఉంటే పాడైపోతాయేమో అని. కానీ ఈ మిల్క్ ఏటీఎం మిషన్లో ఎప్పుడూ కూడా నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ టెంపరేచర్ మెయింటైన్ చేయడం వల్ల పాలు ఎట్టి పరిస్థితుల్లోనూ పాడవవు. సునీల్ కోల్పే ఈ మిల్క్ ఏటీఎం మిషన్కు బ్యాకప్ ఇన్వర్టర్ సిస్టమ్ పెట్టాడు. కరెంటు పోయినా కూడా ఎప్పుడూ నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ టెంపరేచర్ మెయింటైన్ అవుతుంది, పాలు పాడవకుండా. ఇంకా దానికి IoT అంటే ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ టెక్నాలజీ ఏర్పాటు చేయించాడు. తద్వారా మిల్క్ క్వాలిటీ తగ్గినా లేదా టెంపరేచర్ పెరిగినా వెంటనే కోల్పే ఫోన్కు నోటిఫికేషన్ వెళ్ళేలా పెట్టుకున్నాడు. ఈ మిల్క్ ఏటీఎంల ద్వారా పాలు కొనడానికి మనం స్మార్ట్ కార్డులు లేదా క్యూఆర్ కోడ్తో కూడా డబ్బులు కట్టొచ్చు. అంతేకాదు, డైరెక్ట్గా క్యాష్ రూపంలో కూడా డబ్బులు కట్టొచ్చు. కానీ ఆ పాలు తీసుకెళ్ళడానికి ముందుగానే ఏదైనా గిన్నె కానీ లేదా బాటిల్ కానీ తీసుకెళ్లాల్సి ఉంటుంది. తద్వారా ప్లాస్టిక్ వాడకం కూడా తగ్గుతుంది. సునీల్ కోల్పే ఇప్పుడు అతని పాలని లీటర్ డెబ్బై రూపాయలకు అమ్ముతున్నాడు ఈ ఏటీఎం ద్వారా. లోకల్ మార్కెట్లో కేవలం అరవై నాలుగు రూపాయలకు అమ్ముతున్నప్పటికీ ఎక్కువ మంది ఈ ఏటీఎం ద్వారానే కొనడానికి ఇష్టపడుతున్నారు. కేవలం ఈ పాల ద్వారానే ఈ రైతు ఇప్పుడు నెలకి దాదాపు డెబ్బై ఐదు వేల రూపాయలకు పైగా సంపాదిస్తున్నాడు. అంతేకాక ఒక చిన్న ప్రాసెసింగ్ యూనిట్ పెట్టి అక్కడే పన్నీర్, పెరుగు, మజ్జిగ లాంటివి తయారు చేసి అమ్ముతున్నాడు. ఇంకా పక్కనే ఒక ఐస్ క్రీమ్ పార్లర్ కూడా ఓపెన్ చేశాడు. ఈ ఇన్నోవేటివ్ ఐడియా వల్ల కోల్పేకు చాలా పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. ఈ మిల్క్ ఏటీఎంను చూడడానికి ప్రజలు పక్క జిల్లాల నుంచి కూడా వస్తున్నారు. సాధారణ ప్రజలు మాత్రమే కాదు, కొంతమంది అధికారులు కూడా వస్తున్నారు. ఇంకా ఇప్పుడు ఆ ప్రాంతంలో పదిహేను మందికి పైగా రైతులు ఇతన్ని స్ఫూర్తిగా తీసుకొని డైరీ ఫార్మింగ్ మొదలుపెట్టారు. అంతేకాదండి, సునీల్ కోల్పే కేవలం డైరీ ఏర్పాటు చేసి లాభాలు పొందడంతో ఆపేయలేదు. ఇప్పుడు అతను అక్కడ చాలామందికి నేర్పిస్తున్నాడు కూడా. రెగ్యులర్గా చుట్టుపక్కల ప్రాంతంలోని ప్రజలకు వర్క్షాప్స్ పెట్టి మొత్తం ప్రాసెస్ చూపిస్తున్నాడు. మిల్క్ ఏటీఎంలు ఎలా పెట్టుకోవాలనేది కూడా నేర్పిస్తున్నాడు. ఆ ప్రాంతంలోని స్కూల్ పిల్లలకు కూడా వర్క్షాప్లు పెట్టి పాలు ముందుగా ఎక్కడి నుంచి వస్తాయి, తర్వాత వాళ్ళ దగ్గరికి ఎలా చేరుతాయి అని ఈ మోడల్ని పూర్తిగా వివరిస్తున్నాడు. ఇదంతా అతను ఎవ్వరి దగ్గర ఒక్క రూపాయి కూడా ఆశించకుండా చేస్తున్నాడు. ఆయన లాంగ్ టర్మ్ గోల్ అయితే అసలు మిడిల్ మెన్ లేకుండా అక్కడి రైతులందరూ ఇతని ఏటీఎం ద్వారానే అక్కడి ప్రజలకు పాలు అమ్మేలా చేయాలని. ఈ వీడియోని ఇంకా లైక్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే లైక్ చేసి ముందుగా మన FlicksAndFactsTelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి.